దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో కొలస్సీలకు మూడవ అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందాం. ఎవడైనను తనకు హాని చేసినని అనుకొనిన ఎడల మీరునొకడొకడు సహించుకొనుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మను క్షమించులాగున మీరును క్షమించుడి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే క్షమాపణ. మనము ఒకరి పట్ల ఒకరము క్షమించుకునే హృదయం కలిగి ఉండాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించారు. మనల్ని ఎందు మనము ఎంతగానో మనము ఆయనకి దూరంగా వెళ్ళిపోతున్నా, ఆయనకి మనము సమీపంగా లేకపోయినా కానీ మనల్ని ఆయన ప్రేమించి మన దగ్గర స మనకి సమీపముగా ఉండి మనల్ని ఆదరిస్తున్న గొప్ప దేవుడు. అందుకే ఆయన మనల్ని ఎలాగైతే క్షమిస్తూ ఉన్నారో, మనం అనేకమైన పాపాలు చే చేసినప్పుడు ఆయనకు దూరంగా మనం వెళ్ళినప్పుడు కూడా మన పాపాలని ఆయన క్షమించి ఆయన కౌగిల్లో మనల్ని భద్రపరుచుకున్నారు. అటు రీతిగానే మన పట్ల ఎవరైనా హాని చేసినప్పుడు కానీ, మన పట్ల స్వార్థము ఈ లోకంలో ఇహలోకంగా మనల్ని వేధించినప్పుడు కూడా మనల్ని వారందరినీ కూడా ప్రేమించే వారిగా మనం ఉండాలి. ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇహలోకంలో ఉన్నప్పుడు అందరికీ కూడా ప్రేమను సమృద్ధిగా పంచిపెట్టారు. అందరితోనూ కూడా అందరినీ కూడా క్షమించారండి. క్షమించి అందరినీ కూడా ప్రేమించారు. ఒకానొక దినాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం చెప్పారు. ఒక రాజు రాజు దగ్గర డబ్బులు తీసుకున్న వ్యక్తిని క్షమాపణ ఎలాగైతే ఒక వ్యక్తి క్షమాపణ అడిగినప్పుడు, అయ్యా నేను డబ్బులు తీర్చలేను అని ఆయన్ని అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, నీ ధనాన్ని అంతటినీ కూడా నేను క్షమిస్తున్నాను, నాకు ఇవ్వద్దు అని అతన్ని వద్దు అని విడిచిపెట్టాడు. విడిచిపెట్టిన వ్యక్తి ఏం చేశారంటే, తన దగ్గర వేరే ఒకరు తీసుకున్నారు డబ్బు, కానీ వారిని క్షమించలేని స్థితిలో ఆ వ్యక్తి ఉన్నాడు. కానీ ఆ వ్యక్తి అలాగ చేస్తున్నప్పుడు అనేక మంది రాజు దగ్గర చెప్పారన్నమాట. ఏమనంటే, నువ్వైతే వాడిని క్షమించావు, కానీ వాడి దగ్గర ఇంకొకరు తీసుకున్నారు డబ్బులు, వాళ్ళు అతన్ని చాలా హింస పెడుతున్నాడు అని. హింస పెడుతున్నాడన్న మాట విన్న వెంటనే రాజుకి కోపం వచ్చింది. కోపం వచ్చి బంటులను పంపించి వాళ్ళని తీసుకుని వచ్చి మొత్తం నా డబ్బంతా చెల్లించమని శిక్ష విధించాడు. అటు రీతిగానే మనము కూడా క్షమించలేని మనం స్థితిలో మనం ఉంటే గనక మనము భయంకరమైన స్థితిలో పడిపోతూ ఉంటాము. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఎలాగైతే క్షమించారో మనము కూడా ఒకరి పట్ల ఒకరము ప్రేమ కలిగి ఉందాము. ప్రేమ వల్ల అనేకమైన మేలులు పొందుకుంటాము. అనేక మందిని మనము బిడ్డలుగా అలాగే మన సహోదరులుగా మనం అందరినీ పొందుకుని వారందరినీ కూడా యేసుక్రీస్తు నామంలో రక్షించబడే రక్షించి ఆయన సన్నిధిలో నడిపించే వారిగా ఉంటాము. అందు నిమిత్తమే ఉదయకాల సమయంలో క్షమాపణ అనేది మనము కలిగి ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు నాతోనూ మీతోనూ కూడా మాట్లాడుతున్నారు. ఈ చిన్న కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the Lord.